Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే కాశీ లేదా వారణాసి గురించి ఇంతకుముందు వీడియోస్లో గంగా నది గురించి మాట్లాడుకున్నాం, దక్షిణామూర్తి గురించి మాట్లాడుకున్నాం, కాలభైరవుని గురించి చెప్పుకున్నాం. ఈరోజు వారాహి అమ్మవారి గురించి చెప్పుకుందాం. వారాహి అమ్మవారి గురించి చెప్పుకునే ముందు మీకు కాశీలో జరిగిన నాకు తెలిసిన ఒక సంఘటన చెప్పాలి. ఒకానొక టైంలో ఎంతో పాండిత్యం కలిగిన ఒక మహానుభావుడైన బ్రాహ్మణోత్తముడు తన భార్యను 9 సంవత్సరాల వయసు కలిగిన కుమార్తెతో కాశీ పట్టణానికి బయలుదేరి వెళ్ళారట. అయితే ఆ రోజుల్లో ఈ బస్సులు రైళ్లు ఏం ఉండేవి కాదట. కాశీ వెళ్ళాలి అంటే కాలినడకతో వెళ్ళటమేనట. ఇలా కాలినడకతో కాశీ వెళ్ళి రావాలంటే 6 నెలలు పట్టేదట. అంటే కాశీ వెళ్ళటం 6 నెలలా, వెళ్ళి రావటం 6 నెలలా అనేది నాకు కరెక్ట్గా తెలియదండి. అయితే కాశీ వెళ్ళిన ఎవరైనా సరే గంగానదిలో స్నానం చేసే సమయంలో తమకు ఇష్టమైన ఒక కోరికను వదులుకోవాలట. అయితే కాలినడకతో వెళ్ళిన బ్రాహ్మణ పండితుడు తన భార్య కుమార్తెతో గంగానదిలో స్నానం చేస్తూ ఏ కోరిక వదిలివేయాలి అని ఆలోచిస్తూ ఒక్కసారి ఆ గంగానదిలో మునిగి నీటిలో నుండి పైకి వచ్చే వరకు తన భార్య, ఏమండి మన పాప కనిపించడం లేదండి అని బోరు బోరున ఏడుస్తుందట. అప్పుడు ఈ బ్రాహ్మణోత్తములైన భర్త అన్నారట, ఆమె పేరుతో పిలిచి, చూడు, నేను నాకు ఇష్టమైన కోరికను ఇక్కడ వదిలేయాలి కదా, ఏ కోరిక వదిలేయను అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఇలా జరిగింది. ఈ గంగమ్మ తల్లి ఎంతో ఇష్టమైన మన బిడ్డను తీసేసుకుంది, నువ్వు ఏడవకు అని భార్యను ఓదార్చి మళ్ళీ తను గంగలో మునిగి నీటిలో నుండి పైకి లేచే వరకు తెల్లని శివలింగాకారం చేతిలోకి వచ్చిందట. ఇంకా ఆ లింగాకారం తీసుకొని భార్యాభర్తలు తిరిగి ఇంటికి చేరుకున్నారట. కాశీపట్టణంలో మనం చూడవలసిన ఒక మహత్తరమైన శక్తి ఆమె వారాహి అమ్మవారు. కాశీలో గంగానదిలో స్నానం చేస్తే మన పాపకర్మలు అన్నీ మనల్ని వదిలేసి పక్షుల్లా ఎగిరిపోయి చెట్ల కొమ్మలు పట్టుకొని నువ్వు ఎప్పుడు బయటికి వస్తావా, మళ్ళీ నిన్ను పట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాయట. 9 రోజులు గనక మనం కాశీలో ఉండగలిగితే ఆ పాపకర్మలు అనేవి మనల్ని తాకవట. ఇంకా వారాహి అమ్మవారి గురించి చెప్పుకుందాం. ఈ కాశీపట్టణంలో మనం చూడవలసిన ఒక మహత్తరమైన శక్తి ఉంది. ఆవిడే వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారు కాశీపట్టణంలో చీకటి పడగానే ఆమె తిరగటం ప్రారంభిస్తుందట.
ఆమె కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలట, కాశీ పట్టణానికి క్షేత్ర పాలకురాలట. ఆమె చీకటి పడగానే పట్టణమంతా తిరుగుతుందట. వారాహి దర్శనాన్ని మనం ఎదురుగా వెళ్ళి చూడలేమట. ఎంత ధైర్యవంతులైనా సరే, ఎంత గుండె ధైర్యం ఉన్నవాళ్ళైనా సరే వారాహి క్షేత్రంలో అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మవారిని చూడరు. ఆమెకు ఏం చేస్తారంటే తెల్లవారిన తరువాత 4:30-5 గంటలకి ఇంకా సూర్యోదయం అవుతుంది అనగా అమ్మవారు తిరిగి వచ్చేస్తుందట. తిరిగి వచ్చేసి ఆలయ ప్రవేశం చేస్తుందట. అర్చకులు కూడా ఒక్క 10-20 నిమిషాల్లో గబగబా పూజ చేసి బయటికి వచ్చి తలుపులు మూసేస్తారట. ఎందుకంటే ఆవిడ పగటిపూట నిద్రపోతుందట. మనం సూర్యోదయం లోపల వారాహి దర్శనం చేసేయాలి. వారాహి దేవాలయం పైకి వెడితే స్లాబ్కి 4-5 కన్నాలు ఉంటాయట. ఆ కన్నాల్లో నుంచి చూస్తే వారాహి రూపం కనబడుతుందట. అసలు కన్నంలోంచి అమ్మవారిని చూస్తేనే ఒళ్ళు పులకరించిపోతుందట. అమ్మ బాబోయ్ అని ఒళ్ళు పులకరించి అలా ఉండిపోతారట. ఆమె తేజస్సు అంతలా ఉంటుందంట. ఆవిడ సర్వ సైన్యాధ్యక్షురాలంట లలితా పట్టాభికా స్వరూపానికి. అందుకని వారాహి దర్శనం చేసుకుంటారు. సరే, ఇన్ని రకాలుగా కాశీక్షేత్రం అత్యద్భుతమైనటువంటి క్షేత్రం అండి. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.